హాయ్, హలో, బాగున్నారా? చాలా రోజుల నుంచి అయితే ఈ ఛానల్లో వీడియోలు అయితే చేయట్లేదండి. సో దానికి కారణం కూడా ఉంది. అది సముద్రంలో చాలా అలజడులు అయితే ఉన్నాయి. అవి గత మూడు నెలలుగా తుఫాన్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ తుఫాన్లు ఒకటి వస్తూనే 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 ఉన్నాయండి. సో ఆ తుఫాన్లు అయితే మీరు చూస్తూనే ఉన్నారు. చాలా తుఫాన్లు అయితే సముద్రం నుండి వస్తూనే ఉన్నాయి. సో అందుకనే ఈ చేపల గురించి అయితే వీడియోలు అయితే నేను చేయడం అందక ఆపాను. ఎందుకంటే వేటకి వెళ్తలేదు. వేటకి వెళ్ళకుండా మనం ఛానల్లో వీడియోలు చేయాలంటే మనం చేయలేము. ఓకేనా ఫ్రెండ్స్? సో మీరందరూ ఈ విషయాన్ని అయితే గమనించండి. ఈ చేప అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. ఎందుకంటే చేపలు తింటే చాలా మన హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా, మంచి మంచి రక్తం పట్టాలన్నా చేపలు అయితే తినాలి. సో అలాంటి చేపల గురించి అయితే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో గత మూడు నెలలుగా ఛానల్ అయితే వీడియోలు అయితే పెడతా లేదు, మీరు దయచేసి గమనించగలరు. సో అందుకే నేను మళ్ళీ త్వరలోనే నా ఛానల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చి మంచి మంచి చేపలను అయితే నా ఛానల్ ద్వారా చూపించడానికి ట్రై చేస్తాను. సో అందుకు నేను చాలా ప్రయత్నాలు చేస్తున్నాను. సో ఆ ప్రయత్నాలన్నీ ఈ తుఫాను తాకిడి వల్ల కుదురుతా లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మర్చిపోవద్దు. మీకు వీలైతే నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్.